Hi friends, అస్సలాము అలైకుం, welcome back to SK Rameeza vlog. నేను మీ రంజాని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. నేను ఫైనల్గా చెన్నై అయితే వచ్చేసానండి. వ్లాగ్ అయితే షూట్ చేయాలా, ఇద్దరు పిల్లల్ని నైట్ జర్నీ, నేను ఒక్కదాన్నే కదా, అందుకని వీడియో అయితే తీయలేదు. చూడండి మా ఇల్లంతా ఎలా ఉందో. ఇంకా బ్యాచిలర్స్ ఉంటే ఇంతే కదా, మా హస్బెండ్ ఒక్కరే ఉన్నారు. అందులో కూడా ఇంకా ఈ బాత్రూమ్ అయితే పని అయితే జరుగుతూ ఉంది, అందుకని చెప్పేసి ఇన్ని రోజులు మేమైతే ఉన్నాము. ఈ బాత్రూమ్ అయితే న్యూ చేసేసారు, ఈ టైల్స్ అన్నీ పలగొట్టేసి కొత్త బాత్రూమ్ అయితే చేసేసారండి. అందుకని ఇన్ని రోజులు ఉండాల్సి వచ్చింది. 15 డేస్ అయితే పడ్డది. ట్యాప్స్ అన్నీ కొత్త అండి, అన్నీ డోర్స్తో సహా అన్నీ కొత్త. బయట షింక్ కూడా చేంజ్ చేసేసారు. ఇంకా నెక్స్ట్ డే అయితే మేము బిర్యానీ అయితే చేసుకున్నాం, చికెన్ బిర్యానీ. ఇంకా చాలా రోజులు అవుతుంది. మా పిల్లలు అయితే ఊర్లో ఉంటే నాకు లెగ్ పీస్ రాలా, లెగ్ పీస్ రాలా అని ఏడుస్తూ ఉన్నారండి. ఇంకా ఇక్కడైతే మేము చికెన్ తెచ్చుకున్నామంటే కంపల్సరీగా మా హస్బెండ్ లెగ్ పీస్లు అయితే తీసుకొస్తారు. ఇంకా వాళ్ళ కోసం అయితే కంపల్సరీ తీసుకొస్తారండి. ఇంకా చాలా రోజులు అవుతుంది బిర్యానీ తినక అని చెప్పేసి చికెన్ బిర్యానీ అయితే చేసాము. కడుపు నిండా తినేసాము, టేస్ట్ చాలా బాగుంది. రెసిపీ అయితే మీతో షేర్ చేసుకోలేదు, ఎందుకంటే చాలాసార్లు షేర్ చేశాను, ఎందుకని చెప్పేసి షేర్ చేయలేదు. ఇంకా లంచ్ చేసేసి సరవణ షాపింగ్కి అయితే వెళ్ళామండి. ఇక్కడైతే అన్నీ దొరుకుతాయి, వెతుక్కునే పని ఉండదని చెప్పేసి మేమైతే ఎక్కువగా ఇక్కడికే వస్తూ ఉంటాము. సరవణాలో కొంచెం కాస్ట్ ఎక్కువే కానీ క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి, అందుకని మేమైతే ఇక్కడికే వస్తూ ఉంటాము. ఇంకా పిల్లలకు కూడా స్కూల్స్ స్టార్ట్ అవుతున్నాయి, కావాల్సినవన్నీ ఇక్కడే దొరుకుతాయి అని చెప్పేసి వచ్చామండి. ఇక్కడైతే బిగ్గెస్ట్ గివ్ అవే అయితే జరుగుతూ ఉంది. ఇంకా మేమైతే అంతగా పట్టించుకోలేదు, తీసుకున్నామండి. ఒక 9,000 దాకా అయితే అయ్యాయి. కానీ మేమైతే ఏం ఇది చేయలేదు, ఇంట్రెస్ట్ పెట్టలేదు, ఎందుకంటే అక్కడ ఉన్నవే ఇస్తున్నారు గివ్ అవేలో. అది కూడా ఒక బాక్స్లో వేస్తే ముగ్గురికే ఇస్తున్నారు. టైం వేస్ట్, వెళ్దాం పోదా అని చెప్పేసి ఇంకా కావాల్సినవి అయితే తీసుకున్నాము. ఇక్కడైతే మా పిల్లలు అల్లరి చేస్తున్నారని చెప్పేసి ఈ పని అయితే అప్పు చెప్పామండి, వాళ్ళే సెలెక్ట్ చేయాలని చెప్పేసి. ఇంకా మా ఆయనకి ఈరితో తిరుగుతూ ఉన్నారు, లేకపోతే ఒక చోట ఉండట్లేదు.
उधर ना इधर है कुट्टी के, ये लाइन लाइन कुट्टी का। ये रखा जा।
పిల్లలు తీసుకుందామని చెప్పేసి వచ్చామండి. ఫ్లోర్లోకి అస్సలు ఖాళీ లేదు. ఇక్కడ కౌంటర్ దగ్గర చూసారు కదా, ఇంకా తీసుకునే దగ్గర అస్సలు ఖాళీ లేరండి. పెన్సిల్స్ అయితే తీసుకునే దగ్గర అయితే తోకులాడతా ఒకళ్ళొకళ్ళు ఒకళ్ళొకళ్ళు నెట్టుకొని నెట్టుకొని అయితే పోయి తీసుకుంటున్నారు. అంత జనం అయితే ఉన్నారు. నేనైతే ఫైనల్గా ఎలాగలాగా తీసుకొని వచ్చారు. మా హస్బెండ్ వద్దులేరా ఇంకో చోట తీసుకుందామన్నారు. ఎందుకు టైం వేస్ట్, వచ్చాం కదా, ఒక 5 నిమిషాలు ఓపిక పడితే అయిపోయిద్ది అని చెప్పేసి ఇంకా కావాల్సినవి అయితే తీసుకుని ఇంకా కౌంటర్కి అయితే వెళ్ళిపోయామండి. నేను నిలబడ్డ కాడే క్యూ పక్కన నేను నిలబడ్డాను. అక్కడే అప్పుడే కౌంటర్ అతను కొత్తగా వచ్చేసి ఇస్తున్నాడు. సరే నా అదృష్టం ఎలా ఉందిలే అనుకున్నాను. ఇంకా అన్నీ తీసుకొని బయటకు వచ్చాము. థింగ్స్ అయితే భలే మారుస్తారండి ఇక్కడ. ఇక్కడ థింగ్స్ చూడండి ఏం పెట్టేశారో. గాడ్జిల్లా కింగ్ కాంగ్ స్టాచ్యూ అయితే పెట్టేశారండి. అసలు పిల్లలైతే పిక్స్ తీసుకుంటామని పైకి ఎక్కి ఎక్కి అయితే పిక్స్ అయితే తీసుకుంటూ ఉన్నారు. చూడండి బయటే జనం ఎంతమంది ఉన్నారు. ఇంకా మా హస్బెండ్ అయితే స్నాక్స్ అయితే తీసుకొని వచ్చారు. సమోసా, స్వీట్ కార్న్ అయితే తీసుకొని వచ్చారండి. దాంతోపాటు వాటర్ బాటిల్ కూడా తీసుకొని వచ్చారు.
కాపీ
ఇంకా తింటూ కూర్చున్నాం. తిన్న తర్వాత ఇంకా బయలుదేరి వెళ్ళిపోయాము.
అన్నీ తీసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఇంకా ఇక్కడైతే పెట్టేశాను.
ఏదో
ఏమేమి తీసుకున్నాను ఏంటనేది మీతో అయితే షేర్ చేస్తాను. ఇంకా బాబు అయితే వాటర్ తేడానికి మా హస్బెండ్ అయితే కిందకి వెళ్ళారు. వాటర్ ఉన్నాయో లేదో ఫోన్ చేస్తాను, బాబుని కింద పంపన్నారు. సరే అని చెప్పాను. తనైతే కొత్తగా కంబాక్స్ తీసుకున్నాడంట, అదే చూపిస్తున్నాడు.
లాక్ పెట్టా లాక్ బాక్స్ అంటే ఇంకో బాక్స్ ఉంది. ఇది పెన్సిల్. ఇది
ఇంకా స్కూల్ అయితే 5కి ఓపెన్ అవుతున్నాయి, అందుకని చెప్పేసి వాళ్ళకి అవసరమైన అన్నీ అయితే తీసుకొని వచ్చాను. ఇంకా రేపు వెళ్ళి స్కూల్కి వెళ్ళి బుక్స్ ఫీజు కట్టేసి బుక్స్ అవి అయితే తీసుకొని రావాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ బాబు చెప్పులు, ఇవి వచ్చేసి బాబు చెప్పులు. ఇంకా ఇక్కడైతే చెర్రీ బూట్ పాలిష్కి నేను చెర్రీ వాడతానండి. మా హస్బెండ్ పిల్లలు అయినా హస్బెండ్ అయినా ఇక్కడైతే దొరకట్లేదు, అందుకని రెండు తీసుకున్నాము. ఇంకా సరవణాలు అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి మా హస్బెండ్ పర్సు.
మా బాక్స్లో ఇంకొకటి బాక్స్ ఉంది. దాంట్లో చాలా పెన్సిల్ పట్టుకోవచ్చు.
మా పిల్లల షార్ట్స్ అండి ఇవి. క్వాలిటీ అయితే చాలా బాగుంటాయి అక్కడ, అందుకని నేను ఎక్కువ అక్కడే తీసుకుంటాను.
చాలా టైం చాలా సేపు అయింది.
ఇదో బుక్స్ అయితే, ఇది వచ్చేసి టేబుల్ బుక్. ఇది వచ్చేసి మా పెద్ద బాబు, చిన్న బాబు అయితే తీసుకున్నాడు. కవర్స్ అండి బుక్స్ వేసుకోవడానికి. ఐదు రోల్స్, నాలుగు రోల్స్ అయితే తీసుకున్నాము. ఇవి వచ్చేసి క్రయాన్స్. ఇంకా ఇవన్నీ పిల్లలకి అవసరమైనవే. వీళ్ళైతే డైలీ ఒక స్కేలు పెన్సిల్ అలా అయితే పోగొట్టుకొని వస్తారు, అందుకని చెప్పేసి ఇలాగా పెన్సిల్ బాక్స్లు అయితే తీసుకున్నాము.
మేము ఎక్కడైనా మేడే.
ఇదే సభ్య 4 స్కేల్ అయితే తీసుకున్నాము. 2 వచ్చేసి గేమ్ ఆడుకునే స్కేలు 2, నార్మల్ స్కేలు 2 అయితే తీసుకున్నారు. నాకు वो खेलने नहीं छपाना, స్కూల్ ఓపెన్ అయితే దేఖ్.
और मेरे
సెకండ్ క్లాస్ కదా, ఏమైనా అవసరం ఉంటాయి అని చెప్పేసి ఈ కంబాక్స్ ఒకటి తీసుకున్నాను పెద్ద బాబుకి. ఏ హిలా అని ఏ అలగ్ అలగ్ కంబాక్స్, ఇది కూడా పెద్ద బాబుకి అండి. మళ్ళీ నార్మల్ లేదని చెప్పేసి ఏడుస్తాడని చెప్పేసి ఈ మోడల్లో ఒకటి అయితే తీసుకున్నాను. డబల్ కంబాక్స్ అయితే వచ్చింది.
ग्रीन कलर बहुत दाल पेंसिल मुझे भी देखो, चलो बॉक्स तो बहुत बड़ा ही है।
ఇది వచ్చేసి షార్ప్నర్ బాక్స్ అండి. డైలీ పోగొట్టుకొని వస్తున్నారు, నాకేం బయటకు వెళ్ళడం కుదరట్లేదు. మళ్ళీ మార్నింగ్ ఏమో షాప్ ఓపెన్ చేయట్లేదు స్కూల్కి వెళ్ళేటప్పుడు, అందుకని చెప్పేసి ఇలా బాక్స్ తీసుకొని ఉంచుకుంటే దొరకలేదు అన్నప్పుడు తీసి ఇవ్వచ్చు అని చెప్పేసి ఇలా తీసుకున్నాను. ఇది వచ్చేసి ఎరేజర్ బాక్స్. ఇది వచ్చేసి పెదబాబు లంచ్ బాక్స్ అండి. వాళ్ళ మేము ప్లాస్టిక్ బాక్స్ తీసుకొని రాకూడదంటే సరే అని చెప్పేసి స్టీల్ బాక్స్ అయితే తీసుకున్నారు.
लंच बॉक्स आना, लंच बॉक्स
తను తినడం కూడా కొంచెం కొంచెమే తింటాడండి, అందుకని ఒక స్నాక్స్కి ఒకటి లంచ్కి.
ये आदमी जी थोड़े मिलते, थोड़े मिलते। Thank you. इसको नीचे करने का मशीन नहीं है।
ఇంకా మా హస్బెండ్ అయితే షర్ట్స్ అయితే తీసుకున్నారు. ఇదైతే మా హస్బెండ్ షార్ట్స్ ప్యాంట్ అండి. ఈ షార్ట్స్, ఇది వచ్చేసి ప్యాంట్, ఇది వచ్చేసి సాక్స్. ఇది వచ్చేసి బాస్కెట్ బాల్ అండి. ఇంకా టాయ్స్ కావాలని ఏడుస్తుంటే బాస్కెట్ బాల్ అయితే తీసుకు. ఇది వచ్చేసి వాటర్ బాటిల్స్ 2 అయితే తీసుకున్నారు. ఇది వచ్చేసి బాస్కెట్ బాల్ అండి, పిల్లలు ఆడుకోవడానికి అయితే తీసుకున్నారు.
ఇంకా ఇవైతే తీసుకొని వచ్చామండి. ఇంకా నైట్ డిన్నర్లోకి ఆఫ్టర్నూన్ బిర్యానీ చేశాను కదా, అదైతే ఉంది. ఇంకా చికెన్ కర్రీ కూడా ఉంది. ఇదే మా నైట్ కూడా. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరి నీ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye.